హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నాను చేసి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉగ్గాని, కర్ణాటక ఫేమస్ ఉగ్గాని. ముందుగా మనం కడాయిని పెట్టుకుని తగినంత నూనె వేసి వేడి చేసుకోవాలి. మనం ముందుగా ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకున్నామో ఆ మరమరాలు, మా భాషలో మరమరాలు అంటారు మా ఊర్లో, వాటిని కొంచెం నానబెట్టి గట్టిగా వాటర్ అంతా తీసేసి ఉంచుకోవాలి. కొంచెం సేపటికి ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకుని అది పొడిలా పొడి పొడిగా అయిపోతుంది, బియ్యం పలుకుల్లాగా. ఇందులోకి ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇష్టం ఉన్న వాళ్ళు వేరుశనగ గుళ్ళు కూడా ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఆయిల్లో బాగుంటుంది, చాలా బాగుంటుందండి. చాలా లైట్గా ఉంటుంది ఈ రెసిపీ. ఒక్కసారి ప్రయత్నించండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ కానీ టిఫిన్ కింద కానీ బాగుంటుంది. సాయంత్రం ఐదింటికి స్నాక్స్ లాగా కూడా చాలా బాగుంటుంది. చక్కగా ఈ టమాటాలు, ఉల్లిపాయలు అన్నిటినీ బాగా దోరగా ఫ్రై చేసుకొని దీంట్లోకి పసుపు, తగినంత పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం దీంట్లోకి ఎలాంటి కారం వేయాల్సిన పని లేదండి. మనం ముందుగా చేసుకున్న పౌడరులోనే నాలుగు ఎండుమిర్చి పుట్నాలు వేసి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ సరిపోతుంది. లేదు అలా ఇష్టం లేని వాళ్ళు కారాన్ని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకోవచ్చు, ఇలా ఇలాగైనా వేసుకోవచ్చు. పుట్నాల పౌడర్లో కా ఎండుమిర్చి వేసి పుట్నాలు వేపుకోవచ్చు. దీంట్లోకి చింతపండు రసం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఎక్కువ పట్టదండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని కూడా పులుసులాగా తీసి దీంట్లో ఇప్పుడు పోసి అది చక్కగా ఉడికేదాకా వాటర్ పోసి ఇలా దగ్గరగా అవనియ్యాలి చింతపండు రసం. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, పుల్ల పుల్లగా. ఇప్పుడు మనం ముందుగా చూడండి, మరమరాలు ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. పిండుకొని పక్కన పెట్టుకుంటే చక్కగా అవి పొడి పొడిలాడుతూ అయిపోతాయి. చక్కగా ఈ మిశ్రమాన్ని దీనికి పట్టించేసేసి రెండు నిమిషాలు, ఎక్కువ టైం ఏం పట్టదండి ఈ మురమరాలకి. మనం మసాలా అంతా పట్టించేసి మనం ముందుగా పౌడర్ కొట్టుకున్నది కూడా వేసేసుకొని పుట్నాల పౌడరు, ఎండుమిర్చి పౌడరు, కొత్తిమీర కూడా వేసి కలిపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉగ్గాని రెడీ. మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.